యా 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 ఎవ్రీథింగ్ కంట్రోల్ ప్లీజ్ ప్లీజ్ ఎవ్రీంగ్ అంట్రోల్ లీర్వర్స్ ఐ కెనాట్ టెల్ యూనింగ్ మీరు గుడ్ మార్నింగ్ సార్ ఏదో తెలుగు ఛానల్ అన్నారు కదా అవును సార్ పిటివి కార్ లో వెళ్తూ ఇంటర్వ్యూ తీసుకుంటే ఓకేనా ప్రొసీజర్ వచ్చాక ఏ కొంచెం ఇచ్చారు రోలింగ్ సార్ సార్ మీరు ఇరవై నాలుగు గంటల్లో ని పట్టుకుంటా ఉన్నారు కదా ఎవరు సార్ అతను ఇలాంటి విషయాలు మాకంట ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లేదు ఎనీవేస్ కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను కిట్టు బాయ్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్ కిట్టు బాయ్ని టార్గెట్ చేస్తున్నాను మీకులా ఏ ఎవరు మీరు డ్రైవర్ చేస్తారు ఆఫీసర్స్ తన యాక్టివిటీస్ వచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ ని తనకి కాంపిటేటర్స్గా చూస్తున్నటువంటి నడియా వాళ్ళ ప్రదర్శన చంపి ఢిల్లీ మీద పట్టు సాధించాడు కిట్టుబా వెల్కమ్ డాడ్ మై సాన్ కర్మణ్యవాది కారస్తే మా పలేషు కదాచన నీ పని మీరు చేయండి ఫలితం గురించి ఆలోచించకండి ఎవడెవడికి ఎప్పుడెప్పుడు ఎంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా మొదటిసారి జైలుకి వెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు మొత్తం చదివేశా ఏ పనిలోనైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు నేను రచ్చ గెలిచాను ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనకు ఎలాగో దేశం మీద భక్తి లేదు

వినిక్రి లేపేసి బాడీ ఢిల్లీ పంపిస్తాను నో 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 టెక్నాలజీ పెరిగిపోయి ఇలాంటి గన్స్ తో క్షణాలు చంపిస్తున్నాం అందువల్ల చావంటే భయం లేదు బ్రతుకంటే విలువ లేదు ఏం తాకుతున్నా ఎక్కువ మాట్లాడుతున్నా ఈ దందాల పుట్టినూరు కాదు నేటివ్ ప్లేస్ ప్రూవ్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్ ఆ లెక్కన హాంకాక్ బ్యాంకాక్ ముంబై ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్ లే ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి క్లియర్ చేస్తాను మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళు పనిచేసుకోవచ్చు వీటి ముక్కలు ముక్కలుగా నరికి చేపలు నా బ్రదర్ సేఫ్గా ఇండియా రావాలి లేకపోతే ఏం జరుగుతుందో చూస్తే ఉంటాం క్లియర్ గా చెప్తాడు కిట్టు నువ్వు నీ మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి లేకపోతే మాత్రం డాడ్ వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు ఢిల్లీ వెళ్ళటానికి నా ఫోర్ అవర్స్ చాలు ఐ విల్ హ్యాండిల్ ఇట్ ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు ఎంటైర్ నార్త్ ఇండియా మీద గ్రూప్ కోసం ట్రై చేస్తాడు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టుబాయ్ పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు మిస్టర్ మాన్సింగ్ ఎస్ సార్ ఆఫ్ బిహార్ జీ సార్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ అంటే యూపీ కృష్ణకాంత్ అంటే ఢిల్లీ పకడ్డా వాడి దగ్గర చాలా మంది ప్రముఖుల ఉన్నాయి సో వాడిని మనం ప్రాణాలతో పట్టుకోవాలి ఆల్ గైస్ చాందినీ చౌకలో కేసు అనేవాడితో కిటూబాయ్ కి లింక్ ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది వారికి నిజంగానే లింక్ ఉందా లేక కిట్టుబాయ్ పేరు చెప్పి బిల్డర్స్ ని కాంట్రాక్టర్స్ ని బెదిరిస్తున్నాడని తెలియాలి రేపు వాడు సెటిల్మెంట్ చేయబోతున్నాడు మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి యు లీడ్ మీ టీమ్ లో రిషిని కూడా చేర్చుకోండి అన్నట్టు రిషి ఎక్కడా ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తున్నారు కదా వాడు నాకు ఇంత పుణ్యం వాడి గట్స్ వాడి స్పీడ్ ఆ ట్రైనింగ్ లో అందరూ వాడిని మిరపకాయ అని వాట్ స్ట్రాంగ్ విత్ యూ మిస్టర్ గుప్తా మీరు మీ భ్రమలో వాట్ యు మీన్ మరేంటి సార్ వాడు పేరిక ఆఫీసర్ గాని పెద్ద ఆవారగాడు ఇరవై నాలుగు గంటల అమ్మాయిలు కోవాలి మీరు ఏ ఇంట్రడక్షన్ ఊహించినా నాకు తెలియదు గానీ నా ఓహ్ కరెక్ట్ అయితే ఆడిప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా ఎక్కడ మన డిపార్ట్మెంట్ లో సీనియర్ ఎవరురా మీరే కదా సార్ మరి ఆ పెద్దాయన ఏంట్రా ఎప్పుడూ ఆడు మాటలు నమ్ముతాడు అంటే సీనియారిటీ వేరు సిన్సియారిటీ వేరు కదా సార్ అంటే అడుగు సార్ రిషి థాంక్యూ సార్ థాంక్యూ ఓకే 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 ఓహ్ ఓకే చి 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 కామాంది ఆడు కనబడతే చాలు బుద్ధి పోనిచ్చుకోండి నన్ను చూసి మీరు నేర్చుకోండి గొప్ప కళ్యాణి డామినేట్ చేద్దామనా సీనియర్ పలకరించే పద్ధతి దిదానా రాగానే గుడ్ మార్నింగ్ సార్ వాట్ ఇస్ వర్క్ సార్ అని అడగవా ఏంట్రా తొక్కలో సీనియర్ ఇది సీనియర్ ఎలా ఏడో తెలుసా రై ఫ్లాష్ బ్యాక్ లో వద్దు మ్యాటర్ వద్దాం సరే ఏడు రేపు చాందిని చౌక్ లో డీల్ జరగపోతున్న ఇన్ఫర్మేషన్ వచ్చింది కేసు అనే గ్యాంగ్స్టర్ ఏదో మతలపు చేస్తాడని తెలిసింది నువ్వు పానీపూరి బండి పెట్టుకొని ఆ గడపలో ఉండు నేను రేబన్ గ్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్ లో వస్తా ఒరే గుప్తా ఇద్దరు పక్కపక్క నిలబడతావురా ఎవరికి పానీపూరి సూట్ అవ్వద్దు ఎవరికి రేబన్ సూట్ అవ్వద్దు మీరే తెలిసిందరా రే ఈ మిషన్ సీనియర్ గా నేను లీడ్ చేస్తున్నాను నువ్వు పానీపూరి బండి పెట్టుకుని వస్తున్నావు దట్ సైట్ దట్ సైట్ కైసా హై ఈరేంటి గెటప్ ఏంటి సో మొత్తం సెటప్ ఏ మందైనప్పుడు గెటప్ దేవుందిరా ఆయన సీనియర్ కదా ఇవన్నీ తప్పి జాయితో పైసలే అయినా టైమింగ్ రాలేదు చూసావా టైమింగ్ ఏ టైంకి వచ్చినా బాగా ఉంటుంది సార్ ఇక్కడ అది సార్ టైమింగ్ అంటే ఆడి టైమింగ్ ఈసారి మనకు గన్ను పట్టినప్పుడు చూడ మన టైమే గన్ను ఉంటే సరిపోదురా పోలీస్ అన్నాక గడ్చుకోవడం ఉండాలి అయినా ఈ గెటప్ ని కరెక్ట్ గా సెట్ అయిందిరా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే రోజు వెయ్యి రూపాయలు వర్క్అౌట్ అవుతుంది కాబట్టి మాట పెద్ద చెప్తాను నువ్వు ఇలాగే ఫిక్స్ ఆ ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాస్త ఎలర్ట్ గా ఉండు స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేండి రా ఎలర్ట్ గా ఉండాలంటే కష్టమే